So hello guys, welcome back to our channel. ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ఈ నెల 6వ తేదీ నుంచి అయితే రైతు భరోసా నిధులు అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుందన్నమాట. ఎవరికి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అని పూర్తి వివరాలు అయితే ఎన్ని వేలు, ఎన్ని ఎకరాలకు మనకు ఎన్ని వేలు అనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది, ఎన్ని ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది, ఎకరాకు ఎంత ఇస్తున్నారు, అలాగే వచ్చేసి మనకు పంటలు అయితే వేయడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు చూసుకున్నట్టయితే వరి పొలాలు అయితే కూడా మనకైతే ఆల్రెడీ అయితే రెండో మందు అయితే వేయడానికి అయితే రావడం జరిగింది. కానీ ఇంకా రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఇంకా డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. రైతుల ఖాతాలో వచ్చేసి ఏ రోజున డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మీకు అయితే చాలా స్పష్టంగా అయితే వివరిస్తాను. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు వచ్చేసి మనకు ఈ నెల 6వ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. 6వ తేదీన వచ్చేసి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. 1 నుంచి 3 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రైతు భరోసానైతే ప్రభుత్వం అయితే మనకైతే రైతు భరోసా ద్వారానైతే పెట్టుబడి సాయం అయితే అందిస్తున్నారు. ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ కూడా చాలా స్పష్టంగా అయితే క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ నెల 6వ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలో మనకి ఏదైతే రైతు భరోసా నిధులు అయితే ఉన్నాయో ప్రారంభం అయితే కావడం జరుగుతుంది. రైతులకు వచ్చేసి అయితే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే మనకైతే 15వ తేదీ నుంచి అయితే 2 లక్షల రూపాయల వారీగా అయితే మనకైతే మూడో విడత వచ్చేసి 2 లక్షల రూపాయలు అయితే రైతు రుణమాఫీ అయితే జరుగుతుంది రైతుల ఖాతాలో వచ్చేసి. రైతులకైతే పండుగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. అలాగే వచ్చేసి మనకు 1 నుంచి 3 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో 6వ తేదీన వచ్చేసి రైతుల ఖాతాలో నిధులు జమ కావడం జరుగుతుంది అన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకు 7వ 8వ తేదీలో వచ్చేసి 5, 6, 7, 8 గల రైతులు ఎవరైతే ఉన్నారో 12వ తేదీ వరకు వచ్చేసి అయితే రైతుల ఖాతాలో వచ్చేసి 10 ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే కట్టిస్తుంది. కాబట్టి ఇది విశేషాలు. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వచ్చేసి దేశవ్యాప్తంగానైతే మనకి ఏదైతే పిఎం నరేంద్ర మోడీ గారు డబ్బులు ఇస్తున్నారో, పిఎం నరేంద్ర మోడీ గారు వచ్చేసి మనకు ఏదైతే 2,000 రూపాయలు ఇస్తున్నారో ఆ రైతుల సంఖ్య అయితే తగ్గినట్లయితే తెలుస్తుంది. ఎందుకు తగ్గినట్లయితే మనకైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే బాగా మంది కావాల్సి వచ్చింది అయితే మనకైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రైతులు ఎవరైతే రైతులు ఉన్నారో ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వీరందరూ కూడా లబ్ధి అయితే పొందడం లేదన్నమాట. మనకైతే దీని ప్లేస్లో ఈకేవైసీని అయితే తీసే ఆలోచన అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లయితే సమాచారం. మరి ఇది సంగతి. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే అఫీషియల్ డేట్ అన్నమాట. 6వ తేదీ నుంచి అయితే 7వ తేదీ నుంచి అయితే మనకు రైతు భరోసా నిధులు అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది అన్నమాట. ఖచ్చితంగా వచ్చేసి thank you guys, thank you for watching.